ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా మహేశ్వరానికి దగ్గరగా ఉన్నటువంటి avani farms అయితే మనం ఉన్నాం. avani farms వాళ్ళు మొత్తంగా అరవై ఐదు ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తూ ఇక్కడ వందకు పైగా పంటల్ని సాగు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ avani farms ఉన్నటువంటి రామాఫలం తోటలో అయితే మనం ఉన్నాం. ఈ రామాఫలం ఉపయోగం ఏంటి, సంవత్సరానికి అసలు ఎంత దిగుబడి వస్తుంది, ఈ అరవై ఐదు ఎకరాల్లో ఎన్ని ఎకరాల్లో ఈ రామాఫలం తోటని వీరు సాగు చేస్తూ ఉన్నారనేది మనం ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ avani farms మెయింటైన్ చేస్తూ మేనేజ్ చేస్తున్నటువంటి సునంద గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ రామాఫలం తోటలో మనం ఉన్నాం. ఈ మొత్తంగా ఈ avani farms అరవై ఐదు ఎకరాలు ఉంది కదా, అరవై ఐదు ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయాన్ని మీరు చేస్తూ ఉన్నారు.
అవును
ఈ రామాఫలం ఉపయోగం ఏంటి, ఈ అరవై ఐదు ఎకరాల్లో ఎన్ని ఎకరాల్లో ఈ రామాఫలం ఉంది?
సార్, ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది అందరికీ తెలిసిన ఫ్రూటే రామాఫలం. ఇది కూడా సీతాఫలం జాతికి చెందినదే. లోపల సీడు అది ఇది కూడా అలాగే ఉంటాయి.
ఓకే.
అయితే ఈ ఫామ్ లో ఫామ్ అవసరాలకు అంటే ఆ, వీళ్ళ అవసరాలకు తగ్గట్టుగా అక్కడక్కడ మీకు ఒకే దగ్గర కూడా ఉండవు, అక్కడక్కడ కొన్ని చెట్లు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తే అన్ని కూడా చాలా పెద్ద చెట్లు, అంటే మాన్లలాగా అయినాయి. మీరు ఊర్లలో అక్కడ ఇక్కడ కూడా చూడొచ్చు, కంచెలకి అలా ఇలా వేసుకుంటా ఉంటారు. బట్ ఇది మనకు దిగుబడి వచ్చి సీతాఫలం అయిపోయిన తర్వాత దీని సీజన్ స్టార్ట్ అవుతది. సీతాఫలం
అంటే ఏ సీజన్లో ఎక్కువగా రామాఫలం మనకి వస్తుంది మేడం?
ఇప్పుడు మనకు చలికాలము ఎండాకాలంకి మధ్యలో, చలికాలం నుంచి స్టార్ట్ అవుతది.
ఓకే
ఆ ఇంకా ఇప్పుడు మనకి ఎండింగ్ వచ్చేసింది సీజన్.
ఓకే. అంటే సీతాఫలం అయిపోయిన తర్వాత రామాఫలం స్టార్ట్ అయిద్దా?
అవును, అంటే ఇంకా ఆల్మోస్ట్ అంతే అనుకోండి, అప్పుడు స్టార్ట్ అవుతది.
ఓకే.
సో ఈ జాతి సేమ్ అదే జాతికి చెందిందే కాబట్టి దీంట్లో కూడా పోషకాలు ఆల్మోస్ట్ మనకు అదే విధంగా ఉంటాయి. కాల్షియం ఎక్కువ ఉంటది, ఫాస్ఫరస్ ఉంటది, ఇందులో విటమిన్ ఏ ఉంటుంది, సి ఉంటది.
ఓకే.
అదే విధంగా దీంట్లో పీచు పదార్థం కూడా బాగా ఎక్కువగా ఉంటది. కాల్షియం ఉండడం వల్ల లేడీస్ కి అందరికి తినడం వల్ల చాలా మంచిది, న్యూట్రియంట్ వాల్యూ బాగుంటది.
ఓకే.
సో అందరూ ఇష్టంగా తినేది. దీంట్లో పల్ప్ అన్నది చాలా ఎక్కువగా ఉంటది, చాలా క్రీమ్ ఎక్కువగా ఉంటది.
ఓకే. అంటే సీతాఫలం కంటే కూడా దీంట్లో పల్పు ఇంకా ఎక్కువగా ఉంటుందా?
ఆ క్రీమ్ ఎక్కువ క్రీమీనెస్ లో ఉంటది, చాలా ఎక్కువ పల్ప్ ఉంటది, విత్తనాలు తక్కువ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
సో ఎవరైనా ఈజీగా పైన ఇది పొట్టు కూడా చాలా పల్చగా ఉంటది, మాగితే చాలా పల్చగా అయిపోతది.
ఓకే.
ఇది ఒక రకమైన ఫ్లేవర్ వస్తది.
అంటే సీతాఫలం కంటే కూడా రామాఫలం స్వీట్నెస్ లో ఎక్కువగా ఉంటుందా?
ఆ స్వీట్నెస్ తక్కువ ఉంటది సార్.
స్వీట్? ఓకే.
ఆ సీతాఫలం కన్నా స్వీట్నెస్ తక్కువ ఉంటుంది. సో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. ఒక చెట్టుకు మనం ఇంత సైజు చెట్టుకు చూసుకుంటే మనకు ఇరవై నుంచి ముప్పై కిలోలు, ఆ అంటే బాగా కాస్తే కనుక మనకు ఒక యాభై కిలోల దాకా వస్తాయి సార్.
ఓకే.
ఆ కాయ కాయ సైజు కూడా మేము అసలు దీనికి తీసుకున్న జాగ్రత్తలు అన్నిటికీ లాగే స్ప్రే చేస్తాము.
వీటికి ఎటువంటి ఎరువులను వేస్తుంటారు?
అన్నిటికీ లాగే స్ప్రే చేసేటప్పుడు పెస్ట్ కానీ లేక బలానికి కానీ బయో ఇన్పుట్స్ అన్ని అదే అదే విధంగా ఇస్తాము. కింద వచ్చేసి మనం ఆర్గానిక్ మ్యాటర్ అంటే బాగా డీకంపోజ్ చేసినటువంటి ఎరువు వేసుకుంటాం.
ఓకే.
అందులో కూడా మేము అన్ని కలుపుకున్నటువంటి ఆవుల ఎరువు, కోళ్ళ ఎరువు, తర్వాత దాంట్లో బయోచార్ ఒక్కసారి వేసుకొని ఉన్నాము.
ఓకే.
సో ఆ విధంగా ఆయిల్ కేక్స్ అన్ని కలిపి బాగా మగ్గిన తర్వాత దీనికి వేసుకొని వాటరింగ్ ఇచ్చేస్తాం. తర్వాత ఇంకా కింద అయితే ఎరువులు ఏమి ఇయ్యము, అది ఒకటేసారి ఇస్తాం సంవత్సరానికి.
ఓకే.
తర్వాత ఇంకా స్ప్రేస్ మాత్రం బయో ఇన్పుట్స్ అన్ని ఇస్తాం అన్నట్టు, బయో ఫర్టిలైజర్స్.
ఓకే. అంటే ఒక వృక్షానికి ఎన్ని కేజీల రామాఫలం దిగుబడి వస్తుంది సంవత్సరానికి?
సార్ సార్ మనకి చెట్టును బట్టి, చెట్టు సైజుని బట్టి, చెట్టు సైజు బాగా పెద్దగా ఉంటే వంద కిలోలు వస్తాయి. ఎందుకంటే బాగా ఎక్కువగా కాస్తాయి ఇవి. దీనికి పెస్ట్ చాలా తక్కువ, పురుగు అన్నది చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఫ్లవరింగ్ వచ్చినవి అన్ని కూడా ఆల్మోస్ట్ మనకు ఫ్రూట్ సెట్ అవుతాయి. దానికి మంచి సరైన పోషకాలు ఇచ్చినట్లయితే, పోషకాలు ఇస్తే మనకు ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఫ్రూట్ సెట్ అనేది బాగా అవుతుంది.
ఓకే.
పెద్దగా చెట్లు ఉంటే మీకు వంద కేజీల వరకు వస్తాయి. అంటే ఇది మొత్తం ఒకేసారి కూడా రావు, కొన్ని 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 వస్తూ ఉంటాయి. ఆ విధంగా ఇప్పుడు మాకైతే బాగానే వచ్చాయి అన్నట్టు బాగా.
ఎన్ని నెలల పాటు కాస్తుంది మేడం ఈ కాపు?
సరే, ఇది ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే నాలుగు నెలల వరకు మనకు ఫ్రూట్ కంటిన్యూగా వస్తూ ఉంటది. ఎందుకంటే అన్ని ఒకేసారి రావు, కొన్ని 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 వస్తూ ఉంటాయి కాబట్టి ఫోర్ మంత్స్ వరకు అయితే మనం ఈ ఫ్రూట్ ని ఎంజాయ్ చేయొచ్చు ఒక చెట్టు ఉంటే.
ఓకే. ఈ ఈ వృక్షాన్ని నాటినప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల్లో మనకు కాపు మొదలైద్ది?
సరే, ఇప్పుడు అన్ని కూడా మీరు చూసుకున్నట్లయితే అన్ని అంటు మొక్కలే కాబట్టి మనకు రెండు సంవత్సరాల తర్వాత నుంచి క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్ని అంటే కాబట్టి, సో గ్రాఫ్టెడ్ వెరైటీ కాబట్టి గ్రాఫ్టెడ్ వెరైటీ ఏది తీసుకున్నా మనకు టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత థర్డ్ ఇయర్ నుంచి క్రాప్ వస్తుంది.
ఓకే.
ఇది ఫాస్ట్ గ్రోయింగ్ కూడా, పెరుగుదల కూడా సీతాఫలం లాగే ఎక్కువ ఉంటది.
ఓకే.
ప్లస్ ఇది ఎంత పెద్ద చెట్టు అయినా మనకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది దీనికి ఉన్నటువంటి కాడ అన్నది చాలా గట్టిగా ఉంటది. ఎంత పెద్ద గాలులు వచ్చినా, అవును, ఎంత గాలులు వచ్చినా ఏమొచ్చినా ఇది మనం ప్రూనింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అవును, మనం చూడొచ్చు, చాలా బలంగా ఉంది అసలు కాడ కూడా.
చెట్టుని ఎంత మనకు ప్లేస్ ఉంటే ఎంతవరకు పెద్దగా చేస్తే అంతవరకు పెద్దగా పెంచుకోవచ్చు. ఎందుకంటే మన గాలులకు ఇవి మ్యాంగో లాగా అట్లా సన్నగా ఉండి కాడలు ఊడిపోతాయి, రాలిపోతాయి అన్నది ఉండదు. ఒక్క కాయ కూడా మీకు రాలిపోయి ఉండదు.
ఓకే. ఓకే. మీరు ఈ ఫామ్ లో ఇప్పటి వరకు ఎంత దిగుబడి దీని నుంచి తీశారు?
సరే, ఇప్పుడు మేము చూసుకున్నట్లయితే ఈ ఫామ్ లో మనకు కొన్ని చెట్లు ఇక్కడ మనకి దాదాపు ఒక ఆరు నుంచి ఏడు చెట్లు ఉన్నాయి. సో ఎందుకంటే రెగ్యులర్ గా తీస్తా ఉంటాం. రెగ్యులర్ గా తీసినప్పుడు ఒక ఒకసారి ఐదు కిలోలు వస్తాయి, ఒకసారి పది కిలోలు వస్తాయి. అలా రెగ్యులర్ గా తీస్తా ఉన్నాం ఫోర్ మంత్స్ నుంచి రెగ్యులర్ గా.
అంటే అవని ఫామ్ నుంచి మీరు కొన్ని ప్రోడక్ట్స్ మీ దగ్గర అందుబాటులో ఉన్న నేపథ్యంలో ఇవి కూడా ఆ ప్రోడక్ట్స్ లో కలిపి అమ్మేస్తూ ఉంటారా, లేకపోతే వీటికి సపరేట్ గా?
అవును, ఆ ఎక్సెస్ వచ్చినప్పుడు అమ్ముతా ఉంటాం సార్. బట్ మనం అన్ని ఒకేసారి హార్వెస్ట్ చేయం కాబట్టి బాగా మనం ఇక్కడ ఒకటే ఫండమెంటల్ లా ఏంటి అంటే ఫ్రూట్ ఏది కూడా ఇంకా కాయ సైజ్ వచ్చిందని తెంపము, అది మెచ్యూరిటీ స్టేజ్కి వచ్చిన తర్వాత మాత్రమే తెంపుతాం అన్నట్టు.
Hmm. Hmm.
ఆ టైం వచ్చే వరకు ఈ ఫామ్ లో పక్షులు పిట్టలు కూడా కొన్ని తిని ఎంజాయ్ చేస్తా ఉంటాయి.
ఓకే.
సో అవి తినగా ఆ, అవునవును.
అంటే ప్రకృతి వ్యవసాయం అంటే అదే కదా. ఓకే.
సో కాబట్టి మనం అన్ని ఒకేసారి హార్వెస్ట్ చెయ్యము కాబట్టి రెగ్యులర్ గా, ఎందుకంటే ఈ ఫామ్ లో కొందరు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, సో వాళ్ళకి వెళ్తా ఉంటాయి ఇంకా రెగ్యులర్ గా. ఇంకా ఎక్సెస్ అయినప్పుడు ఆర్గానిక్
అంటే ఈ అరవై ఐదు ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయ విధానాన్ని మీరు అవలంబిస్తూ మీరు పండించినటువంటి పంటని కూడా మీ కస్టమర్స్ అంటే పర్టికులర్గా మీకు అంత కొంతమంది క్లయింట్స్ ఉన్నారు, వాళ్ళకి మాత్రమే పంపిస్తూ ఉంటారా?
ఆ వాళ్ళకి రెగ్యులర్ గా పోతా ఉంటాయి. ఎందుకు అంటే ఇందులో అన్ని రకాలు డైరీ ఉంది మనకు. సో నాటు ఆవు పాలు, ఆ గేదె పాలు, తర్వాత పౌల్ట్రీ ఉంది, తర్వాత వచ్చి కూరగాయలు, మేజర్ గా కూరగాయలు, అన్ని రకాల పండ్లు కూడా.
ఓకే.
సో రెగ్యులర్ గా వాళ్ళకు ఆ వెళ్తా ఉంటాయి అన్నట్టు.
ఓకే.
సో ఇప్పుడు ఒక యాప్ కూడా ఇంకా స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఆ యాప్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ ఆ కస్టమర్స్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే. ఓకే.
ఇప్పుడైతే వచ్చిన వచ్చినట్టు మన దగ్గర
అంటే ఈ పండు ద్వారా ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటారు?
సార్ ఈ పండు తీసుకోవడం వల్ల ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటది, విటమిన్ ఏ అండ్ సి ఎక్కువ ఉంటది కాబట్టి immunity power vitamin A and C వల్ల ఇమ్యూనిటీ పవర్ మనకు బాగా పెరుగుతుంది.
Hmm. Hmm.
తర్వాత వచ్చేసి దీంట్లో కాల్షియం అధికంగా ఉంటుంది, మెగ్నీషియం ఉంది, పొటాష్ ఉంది, ఫాస్ఫరస్ ఉంది.
Hmm. Hmm.
ఈ వాటి వల్ల మనకి ఏమైతుంది అంటే మళ్ళీ దాంతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి.
Hmm.
సో అంటే క్యాన్సర్ నిరోధకంగా మన బాడీలో ఉన్నటువంటి చెడు కణాలని, డెడ్ సెల్స్ ని కూడా ఇది రిమూవ్ చేయడంలో, టాక్సిసిటీని కూడా రిమూవ్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది అన్నట్టు. సో ఇన్ని ఆరోగ్య ఫలాలు ఉన్నాయి. మళ్ళీ తినగానే ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వస్తుంది, క్యాలరీస్ కూడా బాగా ఎక్కువ ఉంటాయి దీంట్లో.
ఓకే.
ఆ స్వీట్ కూడా అంత ఎక్కువ ఉండదు కాబట్టి ఎవరైనా కొంచెం ఎక్కువ మొత్తంలోనే తీసుకోగలరు.
ఓకే. ఓకే అండి, thank you so much.
తీసుకోవచ్చు. Thank you.